రావుగారికి డబ్బులు ఇవ్వటం కోసం అభిరామ్ రావుగారు ఒక దగ్గర కలుసుకుంటారు. రావుగారు తనతో పాటు ఇంకొక అతన్ని తీసుకొస్తారు. అతను డబ్బు లెక్క పెట్టి, మా బావ మిమ్మల్ని అంతగానో నమ్మితే 5,000 తక్కువ డబ్బులు ఇచ్చారేంటి అని చెప్పేసి రావుగారి పక్కనున్న అతను అడుగుతూ ఉంటాడు. ఒరే నువ్వు ఆగురా అని చెప్పేసి రావుగారు అంటారు. నేను కరెక్ట్గానే తీసుకొచ్చానండి అని చెప్పేసి అభిరామ్ అనగానే, కావాలంటే మీరే లెక్క పెట్టండి అని చెప్పేసి ఆ డబ్బులు కట్టను రావుగారి పక్కనున్న అతను అభిరామ్కి ఇస్తాడు. ఇక అభిరామ్ డబ్బు లెక్క పెట్టేసరికి నిజంగానే 5,000 తక్కువ ఉంటాయి. ఇక అభిరామ్ ఇంటికి వస్తాడు. అందరూ కూడా ఒక దగ్గరే ఉంటారు. అన్నయ్య నువ్వు డబ్బు లెక్క పెట్టే ఇచ్చావా అని చెప్పేసి భాస్కర్ని అడుగుతాడు. లెక్క పెట్టే ఇచ్చాను అభి అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. వాటిలో 5,000 తక్కువ ఉన్నాయి అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. నేను లెక్క పెట్టినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి అభి అని చెప్పేసి భాస్కర్ చెప్పగానే, మరి 5,000 ఏమైనట్టు అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. అంటే ఆ డబ్బులు మీ అన్నయ్య దొంగతనం చేశాడు అంటావా అభి అని చెప్పేసి పావని అడుగుతుంది. ఇక పక్కనే ఉన్న వసు, ఎందుకక్క అంతలా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి పావనిని అడుగుతుంది. నీలాగా అందరినీ అర్థం చేసుకునే శక్తి నాకు లేదు అని చెప్పేసి పావని చెప్పటంతో అభిరామ్ వసు ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.